మనకి చలి పెరుగుతుందండి. ఆ చలి పెరగడంతో పాటు ఇక్కడ మన చామంతి మొక్కలకు కూడా మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయండి. చూసారా, గొట్టంలో చిట్టి చిట్టి మొక్కలు ఎంత చక్కగా పెరిగిపోయినాయో. వీటికి కూడా మొగ్గలు మొదలైపోయినాయి. అలాగే కింద ఈ ప్లాస్టిక్ ఫ్రూట్ బాస్కెట్లో వేసిన మొక్కలకు కూడా మొగ్గలండి. ఈ మొగ్గలన్నీ చక్కగా బాగా పెరిగి, అంటే మాడిపోకుండా పెరిగి నిండుగా పూలు పూయడం కోసం మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అప్పుడే మనకి వచ్చిన మొగ్గలన్నీ కూడా పూల కింద మారుతాయన్నమాట. లేదనుకోండి ఆ మొగ్గలన్నీ కూడా అరకొర పువ్వుల కింద, గుడ్డి పువ్వుల కింద పూస్తాయి. అలాగా ఇప్పుడు ఈ చామంతి మొక్కలు నిండుగా విరబోయడం కోసం మనం ఇలా కర్రలు అవి పెట్టేసి కొమ్మలు అటు ఇటు రాకుండా జాగ్రత్త తీసుకోవడంతో పాటు ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేయడం, వేప నూనె స్ప్రే చేయడం ఇవన్నీ కూడా చేయాలండి. అవి ఎలా చేయాలి ఏంటి అన్నది కొలతలతో సహా నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించానండి.